హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. ఇదిగోండి బీట్రూట్, పెసరపప్పు అలాగే పచ్చి కొబ్బరి వేసి ఇలా అయితే ఒకసారి చేసి చూడండి. ఇది ఫ్రై లాగా కూరలాగా కూడా బాగుంటుందండి. ముందుగా ఇలా ఒక కళాయిలో కానీ ఇలా మట్టి దాకులో కానీ కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇలా బీట్రూట్ అండి ఒక పెద్ద సైజు మూడు తీసుకున్నానండి నేను. దగ్గర దగ్గర ఒక అర కేజీ ముక్కలు ఉంటాయండి ఇవి. ఈ విధంగా వేసుకొని పెసరపప్పు అండి ఒక పిడికిడు పెసరపప్పు అండి. ఇది కూడా కూరకు ముందు నానబెట్టుకుంటే నానిపోతాయండి. మనం ఇవన్నీ రెడీ చేసుకునేలోగా ఈ విధంగా అయితే సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. కాస్త సగం ఉడికిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. వేసుకుంటే ఇగో ఈ విధంగా అయితే వాటర్ లేకుండా ఉడకబెట్టాలండి. చూడండి వాటరు ఇంకిపోయాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత మళ్ళీ అదే కళాయిని క్లీ క్లీన్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఇలా పోపులండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, రెండు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి ఒక మూడు వేసుకున్నాను. మీకు ఎక్కువ క్వాంటిటీ అయితే ఎక్కువగా వేసుకొని చేసుకోవచ్చు ఇదే విధంగా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ విధంగా వేపుకోవాలండి. ఇది చాలా బాగుంటుందండి చపాతీలోకి, రైస్లోకి కూడా, లేదా సాంబార్ అది చేసుకున్నప్పుడు సైడ్ డిష్ కింద కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి చేసి చూడండి. ఇదిగోండి ఉడకబెట్టి పెట్టుకున్నది ఇందులో వేసేసుకోవాలి. మీకు కావాలంటే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చండి. నేనైతే ఇలా ఉల్లిపాయలు లేకుండా చేస్తున్నాను. వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. అంతే అండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇది ఒక పా పావు గంటలో అయిపోతుందండి. చూడండి ముక్క చక్కగా ఉడికిపోతుందండి. అలా ఉడకపెట్టడం వల్ల బీట్రూట్ చాలా వరకు వేపుకుంటే ఆయిల్లో వేగదండి. ఇలా ఉడకబెట్టి వేసుకుంటే చక్కగా మగ్గిపోతాయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇగోండి ధనియాల పొడి, అలాగే కొద్దిగా సాల్టు అలాగే వేసుకున్న తర్వాత ఇదిగోండి ఇది పుట్నాల పొడి అండి. కాస్త రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకున్న పొడి వేసుకుంటున్నాను నేను. ఒక టేబుల్ స్పూన్ ఉంటుందండి. ఈ పొడి వేసుకోవడం వల్ల కూడా కూర రుచి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదే ప్లేస్లో నువ్వుల పొడి వేసుకోవచ్చు, పల్లి పొడి, పల్లీలు కూడా పొడి చేసుకొని వేసుకోవచ్చండి. కానీ పుట్నాల పొడి అయితే టేస్ట్ బాగుంటుందండి. ఇగోండి ఇలా చివరిలో పచ్చి కొబ్బరి తురుము ఒక గుప్పిడండి వేసుకుంటే బాగుంటుందండి. తప్పకుండా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.